హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే శివరాత్రి రోజు గోదావరికి స్నానానికి అయితే వెళ్ళినాము. మా ఊర్లోనే ఉంటుంది. చూడండి, అటు సైడు అటు పక్క పోతే బాగా మంది ఉంటారని మేము ఇటు సైడ్ అయితే వచ్చినాము. అందరి స్నానాలు అయితే అవుతున్నాయి.
నడిగా చాలు, నడు చిన్న చాలుదా ఇక.
హే ఎత్తు మీద ఎక్కేవాడు శంకరుడు, ఎల్లలో కాలు గేలవాడు జంగమోడు. మూడు కన్నులవాడు శంకరుడు, ముల్లో కాలు ఏలవాడు జంగమోడు. ఎత్తు మీద ఎక్కేవాడే ఎల్లలో కాలు ఏలవాడు, ఎత్తు మీద ఎక్కేవాడే ఎల్లలో కాలు ఏలవాడు. పళ్ళ జరులవాడు శంకరుడు, మన పార్వతమ్మ మెచ్చినోడు జంగమోడు. ఎత్తు మీద ఎక్కేవాడే ఎల్ల లోకాలు ఏలవాడు. హే ఎద్దు మీద ఎక్కేవాడు శంకరుడు, ఎల్ల లోకాలు ఏలవాడు జంగమోడు. మూడు కన్నులవాడు శంకరుడు, ముల్లోకాలు ఏలవాడు జంగమోడు. ఎత్తు మీద ఎక్కేవాడే ఎల్ల లోకాలు ఏలవాడు, ఎత్తు మీద ఎక్కేవాడే ఎల్ల లోకాలు ఏలవాడు. పళ్ళ జరులవాడు శంకరుడు, మన పార్వతమ్మ మెచ్చినోడు జంగమోడు. ఎత్తు మీద
గోదావరి ఒడ్డుకైతే హనుమాన్ల గుడి ఉందండి. ఇప్పుడైతే ఆ గుడికి వెళ్తున్నాము. చుట్టూ పొలాలు ఉన్నాయి. గుడి కట్టడానికి హనుమాన్లను తీసి పక్కన పెట్టిండ్రు. ఇప్పుడు గుడి కడుతున్నారు పక్కన. హనుమాన్ల దర్శనం అయిపోయింది. కొద్దిగా ముందుకు రాగానే మళ్ళీ పోషమ్మ గుడి, పోషమ్మ దర్శనం కూడా అయిపోయిందండి. ఇది మా దొరగారి ఇల్లు. చిన్నప్పటి నుండి దాంట్లోకి వెళ్ళాలని ఉండే, కానీ ఒక్కసారి కూడా వెళ్ళలేదు. తర్వాత శివాలయాన్ని
హర హర శంభు శంభు శివ మహదేవ.
వచ్చేసి ఇంట్లోనైతే పూజ చేసుకున్నామండి. సాయంత్రం అయితే ఇంట్లో జాగారం ముట్టించుకున్నాము.
ఒకటి రెండు కాదు మూడు కన్నులు ఉన్నా ఎటు చూస్తాడో ఏం చేస్తాడో అర్థం కాడు. వంద దాకా దాదాపు వరసలు ఉన్నా ఎవరికేమైతాడో తలపడు చూడు. ఆ సరసన గౌరమ్మను శిరసున గంగమ్మను నిలిపి ఎట్ట పంచినావో అంత ప్రేమను. ఎంత నీ వెతకను ఎన్ని కథలు చదవను, పూటకొకటి చూపుతుంటే కొత్త మాయను. అభయంకర కింకర ఘీంకర శంకరుడా, ఏ రంగుకు హంగుకు లొంగని జంగముడా.
రాత్రి అయితే శివాలయంకి వెళ్ళామండి. అక్కడ స్వామివారి కళ్యాణం జరిగింది.
నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్ర ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి.